మా ముంగడ చూసుకోండి. తాండా మైపాల్ తాండాకు సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడానికి మీ గ్రామానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మీ గ్రామ పెద్దలకు అందరూ కూడా పేరు పేరున, మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులకు, మరి ఇక్కడ ముఖ్యంగా ఉన్నటువంటి మా అక్క చెల్లెలందరూ కూడా అందరు కూడా నమస్కారం. రామ్ రామ్. జగదంబ మాతాకి, శివలాల్ మహారాజ్కి, రామ రామ్ రామ్ మహారాజ్కి. అయితే మీకు అందరు కూడా శుభాకాంక్షలు. ఇలా మనం కొత్త గ్రామ పంచాయతీ నిర్మించుకుంటాం, ఇరవై లక్షల రూపాయలు పెట్టి. అది బ్రిడ్జి కొట్టుకుపోతుంది కదా, దాన్ని కూడా మంచిగా చేపిస్తా. తర్వాత వీళ్ళు పిల్లలు చెప్తా ఉన్నారు మాకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, రోడ్ల ప్రాబ్లం ఉంది అంటా ఉన్నారు. తప్పకుండా ఈ గ్రామంలో ఉన్న అన్ని కూడా మనము విడతల వారిగా చేసుకుందాం. మనకు ఎట్లాగో ఎన్ఆర్జీఎస్లో కానీ ఎస్ఎస్ఎఫ్ ప్లాన్లో మనకు ఫండ్స్ వస్తాయి. ఈ గ్రామాన్ని కంప్లీట్గా మనము అన్ని రోడ్స్, డ్రైన్స్ అని చేసుకుందాం. అది కాకుండా మీ గ్రామంకి ఇప్పుడు దగ్గర దగ్గర గ్రామ పంచాయతీకి ఐదు నుండి పది, మీకు తాండాలకు ఐదు నుండి పది వచ్చినాయి ఒక్కొక్క తాండా అంటే గ్రామ పంచాయతీకి. ఇందిరమ్మ ఇండ్లు కూడా మీరు ఎవరైనా ఇల్లు లేని వాళ్ళు ఉంటే కట్టుకోండి, మీకు ప్రభుత్వం నుండి ఐదు లక్షల రూపాయలు మేము ఇప్పిస్తాం. ఇప్పుడు వచ్చినాయి. మీరు ఇండ్లు లేని వాళ్ళు ఇల్లు లేని వాళ్ళు మీరు కట్టుకోండి. కట్టుకుంటే దాని అధికారులు ధృవీకరించిన తర్వాత మీకు డబ్బులు వస్తాయి. అదేవిధంగా ఇప్పుడు సన్నబియ్యం వస్తున్నాయా? వస్తున్నాయి. సో రైతులకు కూడా బోనస్ కూడా ఐదు వందలు ఇస్తాం. అన్నీ మొత్తం ప్రతి గింజ కొంటాం, ఏం ఇబ్బంది లేదు మీరు అందరికీ. అయితే ఇంకా ఇక్కడ మహిళా సోదరులు ఉన్నారు. ఇప్పుడు మన డ్వాక్రా సంఘాలు ఉన్నాయి కదా మన దగ్గర. సో మీకు అందరు కూడా సంవత్సరానికి ఇరవై లక్షల రూపాయలు పెట్టి, ఇరవై వేల కోట్లు పెట్టి, ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్లు పెట్టి మరి అందరికీ మీకు రుణాలు ఇస్తున్నారు ఫ్రీగా, అంటే మితి లేకుండా. ఆ మితి గవర్నమెంట్ కడుతుంది. మీరు ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు సోలార్ ఎనర్జీ అంటే విద్యుత్ అంటే సూర్యరశ్మితో ఉంటుంది కదా, ఎండతోని కరెంట్ తయారయ్యేది. దాని తర్వాత పెట్రోల్ బంకులు, ఆర్టీసీ బస్సులు అన్నీ కూడా మీరు కొనుక్కొని రెంట్కి ఇచ్చుకోవచ్చు. రైతు బంధు కూడా, రైతు భరోసా ఇప్పుడు బంధు బంద్ అయిపోయింది. రైతు భరోసా ఇప్పుడు మొన్న మూడు నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చిండ్రు ఇచ్చిండ్రు. ఇప్పుడు మీరు ఈ మంత్ ఎండింగ్ వరకు తప్పకుండా మొత్తం అందరి మందికి ఇస్తామని చెప్పి మన మంత్రి గారు కూడా మనకు నిజామాబాద్ వచ్చినప్పుడు చెప్పారు. అదేమి ఇబ్బంది లేదు. మళ్ళీ వడ్లకు కూడా బోనస్ కూడా ఇస్తాం. మీ మహిళలకు కూడా అన్ని రకాలుగా మీకు ఆ పన్నెండు వేల రూపాయలు ఇప్పుడు భూమి లేని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పన్నెండు వేల రూపాయలు కూడా ఇస్తున్నాం రాబోయే కాలంలో. ఇక రేషన్ కార్డులు కూడా కొత్త, ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వాళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డులు, ఫ్యామిలీ డిజిటల్ కార్డులు వస్తూ ఉన్నాయి. అదైతే ఒక నెల లోపలనే వస్తాయి. సో మీరు మరి కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ, మన పార్టీ, ఇది ఇందిరమ్మ రాజ్యం. సో అన్నీ వస్తాయి. సో పెన్షన్లు ఒకటే కొద్దిగా లేట్ అవుతున్నాయి, దానికి కూడా డబ్బులు సుధారిస్తున్నారు తప్పకుండా ప్రభుత్వం, ఎందుకంటే ఇచ్చిన మాట మీద ఉంటాం. కాకపోతే మనకు కేసీఆర్ అన్ని మొత్తం అప్పు చేసిపోయిండు, పైసలు లేవు. సో చెప్పిన కాడికి చేస్తాం, మెల్లగా మెల్లగా ఐదేళ్ళ లోపల అన్నీ చేస్తాం, సరేనా? సో ఇంకా ఒకటి ఇంకోటి మీకు చెప్పాలి, భూభారతి వచ్చింది మనకు. భూమి ధరణిలో ఏం చేసిర్రు మనకు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ టైంలో కానీ ఇచ్చిన భూములన్నిటి కూడా మనకు అప్పుడు పట్టాలు ఇచ్చినాం. తర్వాత ఈ పోడు భూముల మీద వీళ్ళు మధ్యన ధరణి తెచ్చి మీకు చాలా భూములకు పాత పట్టాలు ఇయ్యాలి. మళ్ళా పోడు భూముల సమస్య అట్లనే మిగిలిపోయింది. ఏడైనా అక్కడక్కడ కొంతమందికి ఇచ్చారు కానీ చాలా మటుకు ఇయ్యలే. ఇప్పుడు మనకు భూభారతి చట్టం వచ్చింది. వచ్చిన తర్వాత అధికారులు మీ దగ్గరకు వస్తారు, మీ దగ్గర సదస్సులు నిర్వహిస్తారంటే మీటింగ్ పెడతారు. మీకు భూమికి సంబంధించిన ఫిర్యాదులన్నీ కూడా మీరు ఇవ్వండి. మీకు పాత పాస్బుక్లు ఉండి అప్పుడు గవర్నమెంట్ మీకు ఆర్ఓఎఫ్ఆర్ చట్టం కింద ఏదైతే మీకు ఇచ్చిండ్రో భూములు అవన్నీ కూడా మీరు మళ్ళీ సర్వే చేస్తారు. అవసరం ఉంటే మళ్ళీ మీకు కొత్త పాస్బుక్ కూడా ఇస్తారు ఇప్పుడు. సో కాబట్టి ఇప్పుడు మీకు సంబంధించినంత మట్టుకు గిరిజనులు కూడా ఇప్పుడు మన తెలంగాణలో మన రాష్ట్రం ఏర్పడి పదకొండు ఏళ్ళు అయింది. పదకొండు ఏళ్ళలో ఇప్పుడు జనాభా మనకు ఆంధ్రప్రదేశ్లో ఏమో ఆరు పర్సెంట్ ఉంటే మనం ఇప్పుడు టెన్ పర్సెంట్ ఉన్నాం. మన కులగణన చేసిరా, ఇంటింటికి సర్వే చేసినా దాంట్లో మీరు పది పర్సెంట్ ఉన్నారు. సో పది పర్సెంట్ రిజర్వేషన్ మీకు ఇస్తున్నాం ఇప్పుడు. చదువులలో కానీ, కాలేజీలలో మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఏ కాలేజ్ అయినా కావచ్చు, మళ్ళీ ఉద్యోగాలలో కూడా టెన్ పర్సెంట్ ఇస్తున్నాం. సో దాంతోపాటు లోకల్ బాడీస్లో కూడా ఇస్తాము. సో మనకు తాండాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకు రిజర్వేషన్ అవసరం ఉండదు లోకల్ బాడీలో. కానీ సో మీకు అన్ని విధాలా ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ వస్తా, ఈ బిల్డింగ్ మంచిగా కట్టుకోండి, మళ్ళీ మనం ప్రారంభోత్సవానికి వద్దాం.
ఇది ఒక రోడ్ అట సార్, ఇది కుర్దులపేట నుంచి దుప్ల తండాకు మనకి ఎంపీటీసీ మైలారం వస్తుంది సార్. అయితే రోడ్డు ఇబ్బంది ఉంది సార్.
ఓకే, అది కూడా ఎంత దూరం ఉంటుంది?
మొన్న కుర్దులపేట
ఒక కిలోమీటర్ ఉంటుందా?
కిలోమీటర్.
కిలోమీటర్ అంత దగ్గరనే ఉంది కదా.